Hi friends, welcome back to our channel. Hamas ఉగ్రవాదులు ఆకస్మికంగా Israel పై రాకెట్ దాడులకు పాల్పడ్డారు. అయితే Israel తన భూభాగాన్ని పరిరక్షించుకునేందుకు ఎయిర్ డిఫెన్స్ సిస్టమ్ను ఏర్పాటు చేసుకుంది. రాకెట్లు, మోటార్లు, ఫిరంగి షెల్లను అడ్డుకునేందుకు ఐరన్ డోమ్ సిస్టమ్ను ఉపయోగిస్తోంది. అయితే హమాస్ ఉగ్రవాదులు చేసిన దాడులను ఈ ఐరన్ డోమ్ సిస్టమ్ ఎందుకు అడ్డుకోలేకపోయింది? Israel ఐరన్ డోమ్ సిస్టమ్ను దాటి హమాస్ మిలిటెంట్లు ఎలా దాడి చేశారు అనేది ప్రస్తుతం తీవ్ర చర్చనీయాంశంగా మారింది. మరోవైపు అత్యంత నిఘా వ్యవస్థ కలిగి ఉన్న Israel హమాస్ ఉగ్రవాదులు ఇంతటి భారీ విధ్వంసానికి పాల్పడుతుంటే ఎందుకు ముందే పసిగట్టలేకపోయిందనే ప్రశ్నలు వస్తున్నాయి. Israel ఏర్పాటు చేసుకున్న ఐరన్ డోమ్ వ్యవస్థ ప్రపంచంలోని అత్యుత్తమ వాయు రక్షణ వ్యవస్థల్లో ఒకటి. వాయు మార్గంలో వచ్చిన రాకెట్లు, మోటార్లు, ఫిరంగులు, మానవరహిత విమానాలను గాలిలోనే అడ్డుకుని నాశనం చేసే విధంగా ఈ ఐరన్ డోమ్ సిస్టమ్ ఉంటుంది. ఈ ఐరన్ డోమ్ సిస్టమ్ సుమారు డెబ్బై కిలోమీటర్ల పరిధిని కలిగి ఉంటుంది. ఇది మూడు భాగాలుగా రక్షణ వ్యవస్థను కలిగి ఉంటుంది. అవి detection and tracking radar, battle management and weapons control, ఇరవై తమిర్ మిసైల్స్ కలిగిన మిసైల్ లాంచర్ ఉంటాయి. రెండు వేల పదకొండు నుంచి Israel కు రక్షణగా ఈ ఐరన్ డోమ్ సిస్టమ్ ఉంటోంది. రెండు వేల ఆరు లెబనాన్ యుద్ధ సమయంలో వేలాది రాకెట్లతో దాడి చేయడంతో భారీగా ప్రాణ నష్టం సంభవించింది. రెండు వేల ఆరు దాడులతో అప్రమత్తమైన Israel సొంతంగా వైమానిక రక్షణ వ్యవస్థను అభివృద్ధి చేసుకుంది. Israel వైపు రాకెట్లు కానీ ఇతర వైమానిక దాడులు జరిగినప్పుడు డిటెక్షన్ అండ్ ట్రాకింగ్ రాడార్ గుర్తిస్తుంది. అనంతరం battle management and weapons control వ్యవస్థకు సమాచారం అందిస్తుంది. అక్కడి నుంచి మిసైల్ లాంచర్కు సమాచారం అందించడంతో అవి యాక్టివేట్ అయి Israel వైపు దూసుకొచ్చే రాకెట్లను గాలిలోనే అడ్డుకుని వాటిని పేల్చేస్తుంది. ఈ ఐరన్ డోమ్ సిస్టమ్ను రాఫెల్ అడ్వాన్స్డ్ డిఫెన్స్ సిస్టమ్ తయారు చేస్తోంది. ఇది తొంభై శాతం సక్సెస్ రేటును కలిగి ఉందని, ఇప్పటివరకు రెండు వేల సార్లు రక్షణ కల్పించినట్లు Israel డిఫెన్స్ వర్గాలు వెల్లడించాయి. అయితే ఇంతటి పటిష్టమైన ఎయిర్ డిఫెన్స్ సిస్టమ్ను బద్దలు కొడుతూ హమాస్ మిలిటెంట్లు భారీగా రాకెట్లు ప్రయోగించారు. సాల్వో రాకెట్ అటాక్తో తక్కువ సమయంలోనే ఎక్కువ రాకెట్లను Israel పైకి ప్రయోగించింది. దీంతో ఐరన్ డోమ్ సిస్టమ్ను దాటుకుని Israel భూభాగంలోకి పడ్డాయి. అందుకే ఇరవై నిమిషాల వ్యవధిలోనే ఐదు వేల రాకెట్లను ప్రయోగించిన హమాస్ మిలిటెంట్లు Israel ఐరన్ డోమ్ను దాటి వెళ్లడంలో సక్సెస్ అయ్యారు. అయితే కొంతవరకు రాకెట్లను ఆపగలిగిన ఐరన్ డోమ్ సిస్టమ్స్ కొన్నింటిని మాత్రం ఆపలేకపోయింది. Israel పై దాడి చేసేందుకు విదేశాల నుంచి వచ్చిన నిధులతో హమాస్ ఉగ్రవాదులు గత కొన్నేళ్లుగా భారీగా తమ ఆయుధ సంపత్తిని పెంచుకున్నారు. టెల్ అవీవ్, జెరూసలేం సహా Israel ప్రధాన నగరాల్లో దాడులు చేయడానికి గత కొన్నేళ్ల నుంచి హమాస్ ఉగ్రవాదులు వ్యూహాలు పన్నారు. రెండు వేల పన్నెండులో హమాస్ మిలిటెంట్లు గాజా స్ట్రిప్ నుంచి Israel లోని నగరాలు, వ్యూహాత్మక ప్రాంతాల వైపు దాదాపు నాలుగు వందల రాకెట్లు ప్రయోగించిన అందులో ఎనభై ఐదు శాతం రాకెట్లను ఈ ఐరన్ డోమ్స్ అడ్డుకున్నట్లు Israel వెల్లడించింది.
ఇక రెండు వేల పద్నాలుగులో కొన్ని రోజుల వ్యవధిలో హమాస్ ఉగ్రవాదులు ప్రయోగించిన నాలుగు వేల ఐదు వందల రాకెట్లలో ఎనిమిది వందలకు పైగా అడ్డుకుంది. మరో ఏడు వందల ముప్పై ఐదు మందిని పేల్చివేశాయి. రాకెట్లను అడ్డుకోవడంలో ఈ ఎయిర్ డిఫెన్స్ సిస్టమ్ తొంభై శాతం సక్సెస్ రేటును కలిగి ఉన్నట్లు Israel చెబుతోంది. రెండు వేల ఇరవై ఒకటి మేలో రెండు వారాల పాటు సాగిన Israel పాలస్తీనా వివాదం సందర్భంగా రోజుకు వెయ్యికి పైగా రాకెట్లతో దాడి చేయగా మొత్తం నాలుగు వేల ఐదు వందలకు పైగా రాకెట్లను ప్రయోగించాయి. అది ఫ్రెండ్స్, చూసారు కదా, ఇది వాటి వీడియో. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకోండి. Thanks for watching.
మరిన్ని అప్డేట్స్ కోసం మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి.